రాష్ట్రంలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయన్నారు పవన్. పండించే రైతు గుప్పెడు గింజలు లేక ఆకలితో చనిపోతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. బెజవాడలో జరిగిన బహిరంగ సభలో అధికార పక్షంపై నిప్పులు చెరిగారు.
చాలామంది ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ ఈ రోజు నేను ఇక్కడ ఉండటానికి చాలామంది మాట్లాడుతున్నట్టుగా, వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నట్టుగా, తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్నట్టుగా బహుజన్ సమాజ్ పార్టీ తోటి నా అనుబంధం ఈరోజు బయటికి వచ్చింది. కానీ గత కొద్ది నెలలుగా నేను సామాజిక సమస్యల మీద వీటన్నిటి మీద నేను చాలా లోతుగా విశ్లేషణ చేసి అధ్యయనం చేసిన వాడిని. రాజకీయం డబ్బున్న వాళ్ళు, వారసత్వ బలం ఉన్నవాళ్ళు, వేల కోట్లు ఉన్న వాళ్లే రాజకీయం చేయగలరు. క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు, మాఫియా బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు వీళ్ళే రాజకీయం చేయగలరు, సామాన్యులు చేయలేరు. ఒక వ్యక్తి ఎమ్మెల్యే కావాలి అంటే ఎమ్మెల్యే కూడా ఉండాలి, లేదంటే గొప్ప వారసత్వ బలం అన్నా ఉండి ఉండాలి. ఇవన్నీ కాకుండా ఎందుకు నేను mayawati గారు, బెహంజీ mayawati గారి మీద ఎందుకు ఇంత అపారమైన గౌరవం, ఎందుకు ఇంత అపారమైన అనురాగం దేనికి అంటే, చాలామంది లాగా ఇందిరాగాంధీ గారి లాగా ఆవిడ నెహ్రూ గారి కూతురు కాదు, చాలామంది యువ నాయకుల్లాగా రాజవంశస్థులు కాదు, చాలామంది మనకున్న నాయకులాగా ముఖ్యమంత్రులు బిడ్డలు కాదు, బిడ్డ కాదు. ఒక సామాన్యమైన ఒక పోస్టల్ క్లర్క్ కూతురు, ఎలాంటి మిద్దెలు మేడల్లో కాదు, చాలా సామాన్యమైన బస్తీల్లో, అంటే కనీస వసతులు లేని బస్తీల్లో బెహన్జీ గారు పెరుగుతూ సోషల్ రిఫార్మ్ అయిన శ్రీ కాన్షీరామ్ గారి ఆలోచన ఆచరణ విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం, కాన్షీరామ్ గారి ఆచరణ విధానం, ఇవి రెండు పుణికి పుచ్చుకొని పోనీ ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రం, ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన ఏడవ, అంటే ఒక దేశం లాంటిది ఏడవ, అంటే ఎక్కువ ఏడో మన భారతదేశంలోనే అత్యధిక పెద్ద రాష్ట్రం, అత్యధిక ఎంపీ రాష్ట్రం. అంటే మనకి ఒక చిన్నపాటి ఒక ఒక వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి రాజకీయాలకు రావాలంటే కష్టపడే పరిస్థితులు మనకి రాలేరు. నాలాంటి వాడే నలిగిపోతున్నారు రాజకీయాల్లో.
ఇంత ఉండి మీ అందరి అభిమాన బలం ఉండి, మీ అందరి ప్రేమ ఉండి, మీ అందరి అనురాగం ఉండి, నాలాంటి వాడే నెల నెల అసలు ఇబ్బంది పడిపోతా కష్టంగా ఉంటుంది. అలాంటిది మూడు దశాబ్దాల పైన క్రితం చాలా నటోరియస్, అంటే ఎలాంటిదంటే గుండాలకి, రౌడీ రాజకీయాలకి, మాఫియా రాజ్యాలకి నిలయమైన ఉత్తరప్రదేశ్లో ఒక ఆడపడుచు, అణగారిన వర్గాల ఆడపడుచు, తండ్రి సింపుల్ పోస్టల్ క్లర్క్, అలాంటి ఆడపడుచు బయటికి వచ్చి పోరాటాలు చేసి వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లు సైకిల్ తొక్కి ప్రభావితం చేసి వేల కోట్లు లేకుండా, కిరాయి మూకలు లేకుండా, డబ్బులు పెట్టుబడి లేకుండా కేవలం తన మాటే, తన చేతలే పెట్టుబడిగా పెట్టి ఒకసారి కాదు ముఖ్యమంత్రి, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు ఉత్తరప్రదేశ్ లాంటి అతిపెద్ద రాష్ట్రానికి.